ఇది పెద్ద పంచ్ అంటే కట్టుకోలేని పంచ్ ఇది.
ఈ ఒక్క పదం చాలు.
ఓకే, మరి ప్లీజ్ ఒకసారి గట్టిగా చెప్పట్లండి. మన కోసం ఎంత దూరం నుంచి వాళ్ళ టైం అంతా వెయిట్ చేసుకొని మన కోసం వచ్చారు. మరి ప్లీజ్ ఒకసారి గట్టిగా చెప్పట్లండి.
టైం టైం వేస్ట్ చేసుకొని రాలేదండి, టైం పెట్టుకొని వచ్చాము.
అదేనండి,
ఎందుకంటే పరశురామ్ గారు
అబ్బా
టైం వెయిట్ చేసుకొని
అబ్బా, ఈ ఒక్క ఈ రెండు పంచులతో నేను జోబులో చేపెట్టుకుని ఆడికంటే అడిగే పోతాను.
నన్ను చెప్పనీరా మీరు?
ఎక్కడ పోయినా సర్లేదు, అక్కడే కూర్చోండి.
ఏం చెప్తారు?
ఇదిగో మీకు నచ్చింది అనుకుంటారు నాలాగే.
లేదు, మా పరశురామ్ గారు వచ్చేసి మా మిత్రులు, మా జోసఫ్ గారు కూడా బాగా మిత్రులు, ఆయన తరపు నుంచి ఆయన మిత్రుడు. సో అలా ఈరోజు ఖచ్చితంగా రావాల్సిందని చెప్పి పట్టుబట్టాడు. రాత్రి ఫుల్ వర్షము అయినా కూడా కారుని బీభత్సంగా నడుపుకుంటూ వచ్చాము. చాలా కష్టపడి వచ్చాము, రైట్ అన్న?
అవునవును, పరశురామన్న చెప్పాడు, తర్వాత ఇంకా పార్టీ ఉండదని చెప్పాడు మాకు,
హల్ హల్
ఆ,
అందుకోసం.
హల్.
సరే, వర్ష వర్షం వచ్చిన
సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ Parashuram అన్న.
అయ్యా ఒకసారి ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తే ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొడదామా?
సో I'm very happy ఇక్కడ రావడం. ఇంత మంచి ఇల్లు కట్టారు. ఎవరైనా సరే పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు.
అవును,
అసలు అద్భుతం ఆ ఇల్లు కట్టడం అనేది ఒక డ్రీమ్, ప్రతి ఒక్కరి కళ అది. ప్రతి మనిషికి మనం ఇలాంటి ఇల్లు కట్టుకోవాలనుకుంటాం.
అన్నా
సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. గట్టిగా చెప్పట్లు అందరూ.
చాలా మంది కట్టుకుంటున్నారు.
అందరికీ ఆ శివయ్య అనుగ్రహం, అందరి అనుగ్రహంతో తొందరగా మీరు ఇలాంటి ఇల్లు ఒకటి కట్టాలి.
ఒకసారి అన్న ఒకటి నిజంగా పత్తికొండలో ఇది ఫస్ట్ టైం మేము జబర్దస్త్ టీం మీటికి రావడం అనేది.
ఓ
ఎస్ ఎస్ అవును, పత్తికొండ.
అది కూడా అది కూడా ఇల్లు ఓపెనింగ్కు నిజంగా మీలాంటి ప్రముఖులు రావడం అనేది
ఇల్లు ఓపెనింగ్ కి పరశురామ్ గారు లాంటి వాళ్ళు ఈవెంట్ పెట్టారు చూసారు, ఈయన కొట్టాలి చప్పట్లు.
గట్టిగా చెప్పాలి,
నాకు కూడా కొట్టాల్సిందే.
అది అంటే గృహప్రవేశాలకు కూడా ప్రోగ్రామ్ పెట్టి ఆ వచ్చిన చుట్టాలని ఎంజాయ్ చేయొచ్చు అని ఒక కొత్త థాట్ ని తీసుకొచ్చాడు. ప్రతి జనరేషన్ లో ట్రెండింగ్ థాట్స్ తీసుకొచ్చే జోసెఫ్ లాంటి ఈవెంట్ ఆర్గనైజర్ ఒకసారి గట్టిగా చప్పట్లు.
Thank you thank you sir. నాకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు.
మాకు కూడా ఆలోచన వచ్చింది, గృహప్రవేశం ఎవరికున్నా కూడా రే మేము వస్తాంరా ప్లీజ్.
ఎందుకంటే సో మంచి మనసుతో మనం వెళ్తే అలాంటి ఇల్లులు ఇంకా.